హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అయితే సత్తు పిండి ఎలా చేయడం అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. మేమైతే ఒక ఫైవ్ వెరైటీస్ తీసుకున్నాము. బియ్యము, పెసరపప్పు, పల్లీలు, నువ్వులు, కొబ్బరి ఇవైతే తీసుకొని ఒక్కొక్కటి విడివిడిగా వేయించి మొత్తం ప్యాన్లో అన్నిటినీ పక్కనైతే పెట్టుకున్నాము. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే గీ అన్నమాట. సో మేము చాలా గీ తీసుకున్నాము, ఒక హాఫ్ అ కప్ అనుకోండి. స్వీట్ స్వీట్గా ఉండాలి కాబట్టి షుగర్ని కూడా మేమైతే బ్లెండ్ చేసుకొని పౌడర్ లాగా పక్కనైతే పెట్టుకుంటున్నాము. చల్లారిన గీలో మాత్రం మనం చేసుకున్న ఆ పౌడర్స్ అన్నిటిని అయితే వేసి గట్టిగా మంచి ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. మీకు నచ్చితే గుండ్రంగా బాల్స్ లాగా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ పౌడర్ లాగన్నా పెట్టుకోవచ్చు. మేము కొన్ని ఇలా పౌడర్ లాగా, కొన్ని ఏమో బాల్స్ లాగా చేసుకొని అయితే బాక్సెస్లో స్టోర్ చేసుకున్నాము. అంతేనండి, చాలా ఈజీ అండ్ హెల్త్ కూడా చాలా మంచిది అనమాట ఇది అప్పుడప్పుడు కూడా తినడం అనేది. అంతేనండి, thank you, bye.